గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా పదకొండు గంటల మూడు నిమిషాలకు రాజధాని అమరావతిలో పర్యటించారు. అమరావతి పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు అందజేస్తున్నాను. ముఖ్యంగా ఎక్కడైతే అమరావతిలో నిర్మాణాలు ఆగిపోయినాయో ఆ కట్టడాలన్నీ కూడా ఒకసారి పరిశీలించడానికి చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు సంబంధించిన బిల్డింగ్స్ కూడా ఆగిపోయాయి. ఎమ్మెల్యేల నివాస ప్రాంగణాలకు సంబంధించిన బిల్డింగ్స్ కూడా సగంలోనే ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వాటిని పరిశీలించడంతో పాటు అమరావతిలో గతంలో తాను ఏదైతే కొంత డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారో అవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధానిగా అమరావతి కాదు మూడు రాజధానులు ఉంటాయని చెప్పేసి ఆయన డెసిషన్ తీసుకున్నారు. సో మూడు ముక్కలాట ఆడారు, రాష్ట్రాన్ని నాశనం చేశారని అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే కనుక ఆగిపోయిన అమరావతి రాజధాని ప్రాంతాన్ని మళ్ళీ మేము పట్టాలెక్కిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సో దాంట్లో భాగంగానే అమరావతి పర్యటన చేపట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. పూర్తిగా అక్కడ ఆగిపోయిన కట్టడాలన్నీ కూడా పరిశీలిస్తారు. తర్వాత అమరావతి కావాలని చెప్పి అక్కడ భూములు ఇచ్చిన రైతులు ఒక జేఏసీగా ఏర్పడి పోరాటం చేసిన విషయం కూడా మనకు తెలిసింది. సో అమరావతి జేఏసీతో కూడా మీటింగు నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో పూర్తి స్థాయిలో అక్కడ చర్చించి పూర్తి స్థాయిలో ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. చాలా తక్కువ సమయంలో ఏ రకంగా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, చాలా తక్కువ సమయంలో ఎక్కువ పురోగతి అమరావతిలో చేయడానికి ఎలాంటి కార్యక్రమాలు అవలంబించాలి, ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి, వీటన్నింటికి సంబంధించి ఇవాళ చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా అమరావతి రైతులతో చాలా ఎక్కువసేపు మాట్లాడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల పాటు వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి ఆందోళన, గత ప్రభుత్వం సో ఉక్కుపాదం మోపిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే వాటన్నింటికి సంబంధించి చాలా క్లియర్ కట్గా వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా వినే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో భవిష్యత్తులో అమరావతి ఏ విధంగా ఉండాలి, వేరొక ప్రభుత్వం వచ్చినా సరే అమరావతిని కదిలించకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులని, వీటి గురించి కూడా చాలా కూలంకషంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. మనకు తెలుసు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజావేదికను కూల్చేశారు. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా ఉందని చెప్పి ఇలాంటి బిల్డింగ్స్ ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రజావేదికను కూల్చేసిన పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారులతో కలవటం కావచ్చు, సాధారణ ప్రజలను కలవడం కావచ్చు, కీలకమైన డెసిషన్స్ తీసుకోవడం కావచ్చు, ప్రజావేదిక నుంచే తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అలాంటి ప్రజావేదికను కూల్చేసి ఎవరైనా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజలకు ఏదైనా మంచి చేసే కార్యక్రమానికి సంబంధించి ఒక శుభకార్యంతో పాలన మొదలు పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసంతో తన పాలన ప్రారంభించారు కాబట్టి ఆ శాపం తగిలింది. ఒకవైపు అమరావతి రైతుల శాపం కూడా తగిలింది కాబట్టి ఆయన పార్టీ ఓడిపోయిందని చెప్పి ఇలాంటి విశ్లేషణలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతేనే మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు గారు కూల్చేసిన ప్రజా వేదిక నుంచే తన రాజధాని ప్రాంత పర్యటనను ప్రారంభించారు. ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో, ఎక్కడైతే రాజధాని ఆగిపోయిందో, ఎక్కడైతే నేను తన నేను గతంలో నేను డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశాను అమరావతిలో, అవన్నీ ఆగిపోయిన నేపథ్యంలో అక్కడి నుంచి మళ్ళీ అక్కడ అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని చాలా వేగవంతంగా పనులు జరిగేందుగా అధికారులు కూడా చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది, ఆదేశాలు ఇచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో అమరావతి రైతులు మనం మనం కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి వెళ్తుంటే ఐదు సంతకాలు చేశారు. ఆ కార్యక్రమానికి వెళ్లే సమయంలో దారి పొడవునా పూలు చల్లారు. సో టన్నుల కొద్దీ పూలు తీసుకొచ్చి ఘన స్వాగతం పలికిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఆందోళన చేశారు రైతులు, గతంలో అక్కడ అమరావతి మహిళలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు, పోరాటాలు చేశారు. ఇప్పుడు వాళ్ళకి మంచి రోజులు వచ్చాయి. మా అమరావతి, మా రాజధాని మాకే వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏకైక రాజధాని అమరావతిగా ఉంటుందని ఒక ఆశ వారిలో కలిగింది. కాబట్టి సో చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఘన స్వాగతం అమరావతి రైతుల నుంచి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ అమరావతి రైతులతో కూడా ఇవాళ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, భవిష్యత్తులో రాజధాని ప్రాంతంలో ఎలాంటి డెవలప్మెంట్స్ జరగాలి, ముఖ్యంగా మేము భూములు ఇచ్చిన దానికి పూర్తి స్థాయిలో సార్థకత జరగాలంటే రాజధాని ఎక్కడికి పోకూడదు, ఇక్కడే ఉండాలి, చాలా వేగంగా డెవలప్మెంట్ చేయాలని వారు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని అభివృద్ధిని పరుగులు పెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.